ఒక పాత కోట గురించి గ్రామస్తులు చాలా కాలంగా రహస్యాలను చెబుతుంటారు. రాత్రిళ్ళు ఆ కోటలో ఎవరూ ఉండలేరు, ఎందుకంటే అక్కడ వింత శబ్దాలు, దెయ్యాల రూపాలు కనిపిస్తాయని ప్రతీతి. కొందరు ధైర్యం చేసి వెళ్ళినా, వారు తిరిగి వస్తే వారి ప్రవర్తన మారిపోతుంది లేదా వారు అదృశ్యమవుతారు. ఒకప్పుడు ఆ కోట రాజు బలమైన రాజ్యం కింద ఉండేది. అయితే ఆ రాజు అమాయకులను బలిచేసి తన అధికారం నిలుపుకున్నాడు. ఆ పాపం కారణంగా కోట శాపగ్రస్తమైంది. ఈ రహస్యం వెలికితీయాలని నలుగురు స్నేహితులు రవి, అనిత, కిషోర్, ప్రియ నిర్ణయించుకుంటారు. వారు కోటలో అడుగుపెట్టిన మొదటి రాత్రి నుంచే వింత ఘటనలు జరగడం ప్రారంభమవుతుంది. గోడల వెనుక శబ్దాలు, అడుగుల గంభీరం, అద్దాల్లో అసలుండని రూపాలు, వీటన్నిటి మధ్య వారు పాత రహస్యాలను తవ్వుకుంటారు. కోటలో ఉన్న పాత పత్రాలను పరిశీలించి వారు ఒక దారుణ నిజాన్ని తెలుసుకుంటారు. నిజం: కోటలో కనిపించే దెయ్యాలు అమాయకుల ఆత్మలే. వాళ్ళు ఆ రాజు పాపాలను వెలుగులోకి తీసుకురావాలని ఎదురుచూస్తున్నారు. ఇప్పుడు ఈ స్నేహితులపై బాధ్యత ఉంటుంది, ఆ ఆత్మలను శాంతి పొందేలా చేయడం. రవి, అనిత, కిషోర్, ప్రియ కోటలో రహస్యాన్ని ఛేదించేందుకు ఉత్సాహంగా ఉన్నారు. కోటలోని పాత పత్రాలు చదివిన తరువాత అనిత ఒక నిజాన్ని తెలుసుకుంది. రాజు అమాయకుల్ని బలిచేసి తన అధికారాన్ని కాపాడుకున్నాడు. ఆ కోటలో ఇప్పటికీ ఆ బాధితుల ఆత్మలు ఉన్నాయి. వారి విముక్తి కోసం రాజు చేసిన దుష్కార్యాలను ప్రపంచానికి తెలియజేయాల్సి ఉంది. కాని దానికి ఒక బలిదానం అవసరం. అప్పటికే అర్ధరాత్రి. కోటలో అనూహ్యమైన మార్పులు జరిగాయి. గాలి నిదానంగా గంభీరంగా వీస్తుండగా దెయ్యాలు భయంకరమైన రూపాల్లో ప్రత్యక్షమయ్యాయి. ఆ ఆత్మలలో ఒకటి రవిని పట్టుకుని పైకి లేపింది. అందరూ భయంతో దూరంగా నిలబడ్డారు. కాని అనిత తన ధైర్యాన్ని పోగుచేసి దెయ్యాలతో మాట్లాడింది. మీకు శాంతి కావాలని మేము అర్థం చేసుకున్నాం. దానికి మేము సహాయం చేయగలమా అని అనిత ప్రశ్నించింది. ఆ దెయ్యం తన బాధను వ్యక్తం చేస్తూ చెప్పింది. రాజు చేసిన పాపాలు బయటపెట్టాలి. ప్రజలు ఆ దుర్మార్గాన్ని తెలుసుకోవాలి. లేదంటే మీరు మాతోనే ఉండాలి. ఒకరి జీవితం మా కోసం కావాలి. ఈ మాటలు విన్న రవి ముందుకు వచ్చి తన ప్రాణాలను అర్పించేందుకు సిద్ధమయ్యాడు. కాని అనిత అతన్ని ఆపుతూ, ఇది సరైన మార్గం కాదు. రాజు చేసిన పాపాలను ప్రజల ముందు ఉంచుదాం. అదే మీకు శాంతి తెస్తుంది అని చెప్పింది. ముందు వెనుక ఆలోచించకుండా వారు పట్టాభిషేక మందిరానికి వెళ్లారు. అక్కడ రాజు చేసిన దారుణాలను వెల్లడించే శిల్పాన్ని కనుగొన్నారు. ఆ వివరాలు చదివిన వారు గ్రహించారు, ఆ శిల్పం ఆ రాజు అమానుషతకు ప్రత్యక్ష సాక్ష్యం.
వెంటనే ఆ సాక్ష్యాలను తీసుకుని గ్రామస్తుల వద్దకు వెళ్లారు. ఆ వివరాలను తెలుసుకున్న ప్రజలు కోపంతో ఉవ్వెత్తున ఎగసిపడ్డారు. రాజు పాపాలను శాపించారు. అదే సమయంలో ఆ దెయ్యాలు ఒక్కొక్కటిగా మాయమవుతూ, మీ సహాయం కోసం కృతజ్ఞతలు, మేము ఇప్పుడు శాంతి పొందుతాము అని చెప్పాయి. అంతా ముగిసిందని అనుకున్నా, కథకు చివర్లో కిషోర్ కోట గేటు మూసుకుంటున్నప్పుడు వెనక్కి చూసి చూస్తాడు. లోపల ఏదో వింతగా నవ్వుతున్న శబ్దం వినిపిస్తుంది. ఇది నిజంగా ముగిసిందా అని అనుకున్నాడు.